ఫోటోలు, స్క్రీన్ షాట్లు తీస్తున్నారా? జాగ్రత్త, మీ డేటా చోరీ అవుతుందని తెలుసా? తస్మాత్ జాగ్రత్త. డిజిటల్ ప్రపంచం వేగంగా మారుతుంది. ప్రతి ఒక్కరి జీవితంలో స్మార్ట్ ఫోన్ అనేది అంతర్భాగమైపోయింది. కానీ అదే ఫోన్ మన డేటాను మాయమయ్యేలా చేస్తే? తాజా సమాచారం ప్రకారం ఒక కొత్త మాల్వేర్ మీ ఫోన్లోని ఫోటోలు, స్క్రీన్ షాట్లను స్కాన్ చేసి వ్యక్తిగత సమాచారాన్ని దోచేస్తుంది. దీని పేరు స్పార్క్ కిట్టి. ఈ మాల్వేర్కు సంబంధించిన వివరాలను ప్రముఖ సైబర్ సెక్యూరిటీ సంస్థ క్యాస్పర్స్కై వెల్లడించింది. ఇది ఏఐ ఆధారిత మాల్వేర్ కావడంతో సాధారణ యాంటీవైరస్ టూల్స్కు కూడా కనిపించదు. స్మార్ట్ ఫోన్లలోని ఫోటోలు, స్క్రీన్ షాట్లోని సమాచారాన్ని స్కాన్ చేసి ఆప్టికల్ క్యారెక్టర్ రికగ్నైషన్ టెక్నాలజీ ద్వారా డేటాను స్వాధీనం చేసుకుంటుంది. ఈ మాల్వేర్ను క్రిప్టో వ్యాలెట్, ట్రేడింగ్ యాప్స్ పేర్లతో ఫేక్ యాప్ల రూపంలో ప్లే స్టోర్, యాప్ స్టోర్లోకి ప్రవేశపెడుతున్నారు. యూజర్లు అప్రమత్తంగా లేకపోతే ఈ యాప్స్ను ఇన్స్టాల్ చేసి వాటికి అవసరమైన యాక్సెస్లను ఇవ్వడం వల్ల మాల్వేర్ యాక్టివేట్ అవుతుంది. ఒక్కసారి యాప్ ఇన్స్టాల్ అయితే ఇది కెమెరా, ఫైల్ స్టోరేజ్ వంటి ప్రైవేట్ పర్మిషన్స్ను అడుగుతుంది. టర్మ్స్ అండ్ కండిషన్స్ చదవకుండా యూజర్లు అన్నింటికీ ఓకే అంటే అదే మూల్యాన్ని చెల్లించాల్సి వస్తుంది. ఈ మాల్వేర్ ఫోటోలు, స్క్రీన్ షాట్లు స్కాన్ చేసి బ్యాంకింగ్ వివరాలు, ఐడి కార్డులు వంటి సున్నితమైన సమాచారాన్ని దొంగలిస్తుంది. అయితే ప్రమాదకరం ఏంటంటే యాప్ను అన్ఇన్స్టాల్ చేసిన తర్వాత కూడా ఇది డివైస్లో దాగి ఉంటుంది. హైడ్ అండ్ కోడింగ్ టెక్నిక్తో పనిచేస్తూ గూగుల్, యాపిల్ సెక్యూరిటీ చెక్స్ను తప్పించుకుంటుంది. మరి ఎలా కాపాడుకోవాలి? క్యాస్పర్స్కీ నిపుణులు అందిస్తున్న సూచనలు మీకోసం. ఎప్పుడూ అధికారిక స్టోర్ నుంచే యాప్లను డౌన్లోడ్ చేయాలి. యాప్ యొక్క డెవలపర్ వివరాలు, రివ్యూలు, రేటింగ్లు ఖచ్చితంగా పరిశీలించాలి. టర్మ్స్ అండ్ కండిషన్స్ చదవకుండానే పర్మిషన్స్ ఇవ్వద్దు. అనవసరమైన యాక్సెస్లు డిసేబుల్ చేయండి. వెబ్సైట్లు లేదా సోషల్ మీడియా ప్రకటనల ద్వారా యాప్లను ఇన్స్టాల్ చేయకండి. ఇప్పటికే స్పార్క్ కిట్టి భయపెడుతున్న తరుణంలో గాడ్ ఫాదర్ అనే మరో మాల్వేర్ తలెత్తింది. ఇది బ్యాంకింగ్ యాప్స్లో లాగిన్ సమాచారంను క్యాప్చర్ చేస్తుంది. ప్రత్యేకించి టర్కీ బ్యాంకులపై ఇది దాడి చేసినట్లు రిపోర్ట్లు వచ్చాయి. ఈ మాల్వేర్లు యూజర్లకు తెలియకుండానే డివైస్లో స్థిరపడిపోవడం, డేటాను దోచుకోవడం ఎంతో ఆందోళన కలిగిస్తున్న విషయమని నిపుణులు చెబుతున్నారు. ఫైనల్గా డిజిటల్ సౌకర్యాలు అందరికీ అందుబాటులో ఉన్నప్పటికీ అవగాహన లేకపోతే ఇదే సాంకేతికత మనకే హాని చేస్తుంది. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన విషయాల కోసం telugudesk ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.